జగ్గంపేట నియోజకవర్గంలో అభివృద్ధిలో వెనకంజ, అవినీతిలో ముందంజ ఉందని సూర్యచంద్ర ఆరోపించారు. మట్టి ఇసుక తవ్వకాలతో సుమారు 200 కోట్ల రూపాయలు అక్రమ రవాణా ద్వారా అవినీతి జరిగిందని విమర్శించారు. 2029లో ఎమ్మెల్యేలుగా గెలవడం కోసం చేసే ప్రయత్నాల కంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి నిరంతరం ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేశారు. అవినీతి రహిత జగ్గంపేట నియోజకవర్గ సాధన కోసం, అభివృద్ధితో కూడిన ఆదర్శ జగ్గంపేట నియోజకవర్గ సాధన కోసం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కృషి చేయాలని సూర్యచంద్ర కోరారు. లేని పక్షంలో అన్ని రాజకీయ పార్టీలతోనూ సామాజికవేత్తలతోనూ కలిసి అవినీతి నిర్మూలన కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఎన్నికల హామీల అమలు కోసం కార్యాచరణ తయారు చేస్తామని వెల్లడించారు.
ఎమ్మెల్యే అభ్యర్థిని. ఎందుకంటే మీ చిట్టా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. వేలాది లారీలతో అక్రమ మట్టి రవాణా చేస్తా ఉన్నారు. సుమారు 200 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది 2 సంవత్సరాల్లో. అక్కడ ఇంటెలిజెన్స్ ద్వారా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. మీరు గట్టిగా మాట్లాడితే కూర్చోవా నెహ్రూ అనే పరిస్థితికి వచ్చింది అక్కడ అసెంబ్లీలో. జ్యోతుల నెహ్రూ గారికి మేము చాలా స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నాం, అవినీతి మానండి. ఎందుకంటే మీరు మీ అబ్బాయిని జగ్గంపేట నియోజకవర్గంలో పోటీ చేయించాలని ఆల్రెడీ మీరు డిసైడ్ చేశారు. మీరు ఇంకా వేరే చోట పోటీ చేయాలనుకుంటున్నారు. ఇంకా మీ ఇంట్లో ఇంకా ఎవరెవరిని పోటీ చేయించాలన్నది ఇంకా తెలీదు. కాకినాడ పార్లమెంట్లో అన్ని పోటీ చేయించినా మీరు ఆ రకమైన అన్ని పార్టీల నుంచి లాబింగ్ చేసే సమర్థత సత్తా ఉన్న నాయకుడు జ్యోతుల నెహ్రూ గారు. ఓకే, కానీ మిమ్మల్ని కోరేది 2029లో మీ అబ్బాయిని ఎమ్మెల్యేని చేయడం కోసం, మీరు వేరే చోట గెలవడం కోసం ఆ ప్రయత్నాల కంటే ఇప్పుడు మిమ్మల్ని 53,000 ఓట్లు మెజార్టీతో గెలిపించిన ప్రజలకి మీరు ఏం చేస్తున్నారు అనేది మీరు చెప్పండి సమాధానం. నిన్న మీరు మీటింగ్ పెట్టారు, జగ్గంపేట నియోజకవర్గంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి, ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇన్ని హామీలు ఇచ్చారు, ఇన్ని నెరవేర్చారని మీరు ఏమన్నా ఒక్కటైనా చెప్పగలరా? చెప్పలేరు. నెహ్రూ గారికి మేము చెప్తా ఉన్నాం, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మేము జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే జగ్గంపేటలో మీరు ప్రజలందరికీ హామీలు ఇచ్చారో, కిర్లంపూడిలో పవన్ కళ్యాణ్ గారితో మీరు హామీలు ఇప్పించారు. ఎందుకంటే నెహ్రూ గారు పదే పదే చెప్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు నమ్మరేమో అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారితో కూడా మీరు ఈ హామీలన్నీ కూడా మాట్లాడించడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి, అవినీతి తోలకాలు మట్టి తోలకాలు ఆగాలి. తప్పనిసరిగా ఈ అభివృద్ధి పనులు జరగకపోతే మరి అన్ని రాజకీయ పార్టీల్ని కలుపుకుని, సామాజిక ఉద్యమకారులు అందరినీ కలుపుకొని భవిష్యత్తులో ఉద్యమ కార్యాచరణ చేసి ప్రతి హామీని నెరవేర్చే విధంగా మీ మొద్దు నిద్రను వీడే విధంగా మేము ప్రజా ఉద్యమాలు చేపడతాం.